నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. నమస్తే అమ్మా.
నమస్తే.
అమ్మ, ముక్కోటి ఏకాదశి ఈ నెల అంటే డిసెంబర్ మాసంలో వచ్చే ముప్పైవ తారీఖున ముక్కోటి ఏకాదశి, దీన్నే వైకుంఠ ఏకాదశి అని ఉత్తర ద్వార దర్శనం. ఈ రోజున స్వామివారిని ఉత్తర ద్వారం గుండా దర్శించుకుంటే స్వామి అనుగ్రహం పరిపూర్ణంగా ఉంటుందని అంటూ ఉంటారు. ఇది భక్తుల విశ్వాసం కూడా. దాని గురించి వివరణ ఇవ్వండి.
ఏం లేదు నాన్న, కాలాలు మారుతూ ఉన్నప్పుడు కాలాలకు అనుగుణంగా దేవుళ్ళ రూపాలను మనకిచ్చారు.
ఉమ్. ఆ.
అప్పుడు ఒక విష్ణుమూర్తి నిద్రపోతాడు ఒకసారి, ఇప్పుడు లేస్తాడని.
అవును.
అంటే ఏముంది, అక్క అన్ని రోజుల దాకా నిద్రపోయి ఉంటాడు ఆయన, ఇప్పుడు మెలకువతో ఉంటాడని ఏకాదశి ప్రతి లవ్ చే ముక్కోటి ఏకాదశి ఈ రెండు మూడు రెండు ఏకాదశులకు మూడు ఏకాదశులకు చాలా ప్రాధాన్యత కలిగి ఉన్నాయి.
ఉమ్. విశేషమైనవి. ఉమ్.
సైంటిఫిక్గా ఏకాదశి రోజు వి విశ్వ చైతన్య శక్తిలో నుంచి వస్తున్న ఎనర్జీ లెవెల్స్ను మనం స్వీకరించాలి అన్నప్పుడు మన బాడీ ఎలా అంటే, శివరాత్రి అంటే మనకందరికీ బాగా అర్థమవుతుంది, ఏకాదశి అంటే అర్థం కాకపోవచ్చు, కానీ శివరాత్రి అంటే అర్థమవుతుంది.
ఉమ్. అవును.
శివరాత్రి రోజు మనం ఎందుకు ఉపవాసం ఉంటున్నాము అని అంటే, బాడీ ఎప్పుడైతే తింటే కొంచెం మత్తుగా ఉంటామే బాబు, కాబట్టి తినకుండా ఉంటే కొంచెం మన పొట్ట ఏమవుతుంది.
ఉమ్.
రోజు ఇవాళ వంట చేసేదాన్ని, ఒకరోజు వంట లేదు అంటే నీకు ఎంత హ్యాపీగా ఉంటుంది. అమ్మ ఎవరింటికో భోజనానికి వెళ్తున్నాంలే, ఏం వంట చేస్తామని మనం ఎంత ఫ్రీ హ్యాపీగా రిలాక్స్ అవుతాం కదా.
రిలాక్స్ అయిపోతాం.
మరి పాపం రోజంతా చెత్త వేసావు, చెదారం వేసావు, టీలు తాగావు, టిఫిన్లు తిన్నావు, బిర్యానీలు వేసావు, మటన్లు వేసావు, చికెన్లు వేసావు, పాపం దానికి ఒక్కరోజు రెస్ట్ ఇస్తే అది ఎంత బాగా ఎంజాయ్ చేస్తుంది.
<laughs> అవును.
అప్పుడు ఏమవుతుందంటే బయట నుంచి వచ్చే ఎనర్జీ లెవెల్స్ని మనం స్వీకరించడానికి మన బాడీ సమాయత్తమై ఉంటుంది. అది రహస్యం.
ఉమ్.
ఏకాదశి రోజున అంటే వీళ్ళు ఏం చేశారంటే ప్రతిదీ కూడా గ్రహ దశలను బట్టి వాళ్ళు ఏకాదశి, ద్వాదశి, త్రయోదశి, చతుర్దశి ఇవేవైతే రోజులు పెట్టారో ఆ రోజుల్లో విశ్వ చైతన్య శక్తి ఎంత పర్సంటేజ్ భూమి మీదకి వస్తుంది, కరెక్ట్గా భూమి మీదకి వచ్చే రోజు వీళ్ళంతా ఉపవాసం ఉండి ఆ ఎనర్జీ లెవెల్స్ను స్వీకరించాలి అనేది పద్ధతిగా పెట్టారు.
ఉమ్. అవును. ఉమ్.
అంటే ఆ రోజు ఏం జరుగుతుంది మీకు, నార్త్ డోరు ఓపెన్ చేస్తారు.
ఉమ్.
రోజు ఈస్ట్ డోర్ ఉంటుంది దేవుడి దగ్గర, కానీ ఆ రోజు నార్త్.
అవును. అవును.
నార్త్ అనేది ఏమిటిది? ఇప్పుడు మీ వాస్తు ప్రకారము, ఎక్స్ ప్రకారము, వై ప్రకారము ధన ప్రవాహం కలిగేది, ధన ప్రభావం కలిగేది నార్త్ డోర్.
ఉమ్. ఆహాహాహా.
నార్త్ డోర్ ఉంటే డబ్బులు బాగా వస్తాయి ఎవరింటికైనా.
అవునా?
ఈస్ట్ ఒకటి ఉంటే గనక, ఈస్ట్ డోర్ ఒకటి ఉంటే కనుక మనకు సూర్యుడికి అంటే ఎనర్జీ లెవెల్స్ బాగుంటాయి.
ఆ. ఓకే. అంటే అది ఆరోగ్యరీత్యా.
ఒకవేళ ఈస్ట్ మీ ఆరోగ్యరీత్యా, కానీ మీకు కీర్తి ప్రతిష్టలు రావాలంటే నార్త్, డబ్బు కావాలంటే ఈస్ట్.
ఉమ్. నార్త్.
ఈ నార్త్ నుంచి ఏం జరుగుతుంది నీకు, లక్ష్మీదేవి నార్త్ డోర్ పక్కన కుబేర స్థానం ఉంటుంది.
ఉమ్. ఆహా!
కుబేర స్థానం ఎప్పుడైతే ఉంటుందో కుబేరుణ్ణి ఈ నార్త్ డోర్ నుంచి నువ్వు విష్ణువు దగ్గరికి వచ్చేస్తే లక్ష్మీ కటాక్షం కలుగుతుందని, విష్ణువుని ఇట్లా డైరెక్ట్గా చూడాలని అప్పుడు ఆ రోజు విష్ణువును నార్త్ డోర్ ఓపెన్ చేసి అక్కడి నుంచి చూస్తామే తల్లి.
హ్మ్. ఓకే.
అంతే. అంటే ఏంది, ఈ విశ్వంలో నార్త్ అనే ప్లేస్ నుంచి ఐశ్వర్యం వచ్చే రోజు, ఎనర్జీలు వచ్చే రోజు. ఏ రోజైతే మనం ఉపవాసం ఉండి ఆ ఎనర్జీ లెవెల్స్ని మనం స్వీకరించుకుంటామో అదే ఏకాదశి. తొలి ఏకాదశి అంటాము, ఒక ఏకాదశి పేరు.
హ్మ్. అవును.
ఇదేమో వైకుంఠ ఏకాదశిని లక్ష్మీనారాయణుడికి నార్త్ డోర్ ద్వారా లోపలికి వచ్చి ఆ రోజు పూజ చేస్తే అనంత విశ్వ చైతన్యం నుంచి వచ్చే ఎనర్జీ ఎనర్జీ అనేది ఇలా ఉంటుంది నాన్న.
హ్మ్.
పంచభూతాల నుంచి ఈ శూన్యంలో నుంచి మన దగ్గరకు వస్తుంది.
ఆ!
ఎప్పుడైతే నీవు ఉపవాసం ఉండి లక్ష్మీనారాయణుడు పూజ చేశావో, అక్కడ కూర్చొని ఓం నమో నారాయణ అన్నావో, ఏదో ఒక నామజపాన్ని చేశావో, ఆ రోజు పొద్దున్న నుంచి కూడా ఈరోజు నేను ఏక ఉపవాసం ఉన్నాను, నాలో ఎనర్జీ పాయింట్స్ లక్ష్మీనారాయణుడు కోసం ఉన్నాను, ఒక భక్తితో ఉన్నాను, ఒక శక్తితో ఉన్నాను, ఒక నమ్మకంతో ఉన్నాననే విశ్వాసం నీలో ఎప్పుడైతే ఉంటుందో ఆ రోజు వచ్చే ఎనర్జీ లెవెల్స్ అన్నీ మీకు వచ్చేస్తాయి.
హ్మ్. అవును.
అది ఆంతర రహస్యము.
హ్మ్.
విశ్వంలోకి ఏ థాట్స్ను మనం రిలీజ్ చేస్తున్నామో అవే మన దగ్గరకు వస్తున్నాయి. ఈరోజు అనంత విశ్వ చైతన్యం నుంచి ఎనర్జీ లెవెల్స్ వస్తున్నాయి, నేను స్వీకరిస్తున్నాననే భావన ఉండడానికి మనను పూర్వం దేవుళ్ళ దగ్గరికి వెళ్ళి దేవుడిని చూస్తూ ఆ ఎనర్జీ లెవెల్స్ను మనం స్వీకరించాలని ఆ డోర్ ఓపెన్ చేసి పంచలోహాల విగ్రహానికి చేరి, పంచలోహాల విగ్రహాన్ని నేను నిన్ను డైరెక్ట్గా చూస్తున్నట్టుగా ఆ విగ్రహం నుంచి ఎనర్జీ లెవెల్స్ నాకు వస్తాయి.
హ్మ్. ఓహ్!
అది రహస్యం.
ఓకే. అంటే అలా పంచలోహం నుంచి మన వైపున ఆ కిరణాలు, ఆ పాజిటివిటీ పడటం వల్ల అది ఆరోగ్యరీత్యా ఆ!
రిఫ్లెక్ట్ రిఫ్లెక్ట్ జరిగి మన వైపు వస్తుంది.
ఓకే.
అందుకే ఆ రోజు నార్త్ డోర్ ఓపెన్ చేస్తారు.
ఆహాహాహా!
నార్త్ నుంచి వచ్చే ఎనర్జీ విష్ణుమూర్తి దగ్గరికి వచ్చి విష్ణుమూర్తిని మనము కళ్ళు మూసుకొని అని గాలి పీల్చుకొని కోరికని చెప్పుకున్నప్పుడు మనలో ఎనర్జీ లెవెల్స్ పెరుగుతాయి
హుహుహుహుహు. చాలా మంది అంటే ఈ రోజున ఈ ద్వారం గుండా స్వామిని దర్శనం చేసుకుంటే మీరన్నట్టు ఆర్థికపరమైన ఇబ్బందులు తొలగటమే గాక మోక్షం పొందుతారు అని అంటూ ఉంటారు.
అని అలా భయపెడితే కానీ మనం వినం కదా తల్లి.
<chuckles>
ఓన్లీ ఎనర్జీ వస్తుందంటే నువ్వు చేస్తావా, నీకు డబ్బులు వస్తాయి పో, నీ కోరికలు తీరుతాయి పో అంటే కానీ మనము మొండి వాళ్ళం కదా.
ఆ! ఆ! వెళ్ళం. హ్మ్. హ్మ్.
మనకేదో కొంచెం ఇబ్బంది కలిగిస్తే కానీ మనం లొంగం కదా.
హ్మ్. ఇబ్బందొస్తేనే స్వామి గుర్తొస్తాడు.
అందుకని అది పరీక్ష టైంలో మన స్కూల్ కాలేజీ పిల్లలందరూ స్కూల్ పిల్లలందరూ దేవుడి దగ్గరకు వచ్చి మొక్కుతుంటారు.
అందరికి.
ఏరా నానంటే పరీక్షకు వెళ్తున్నామంటే భయం వేస్తుంది, దేవుడికి దండం పెట్టుకుంటున్నా.
ఆ! <chuckles> <chuckles> పోన్లే ఆ టైంలో అన్నా ఎళ్తున్నారు.
కానీ మన పెద్దవాళ్ళు మనల్ని అలా భయపెట్టారనమాట.
సంతోషం.
కొన్ని నమ్మకాలు విశ్వాసాలు మనలో కలిగించి ఆ రోజు అలా చేయాలని ట్రెడిషన్ పెట్టారు.
కొంతమంది ఇంట్లో గూడా ఈ ఉత్తర ద్వార దర్శనం అని ఏర్పాటు చేసుకొని అట్లా చేస్తారు.
చేసుకుంటే ఇంట్లో కూడా చేస్తారు.
అలా చేయొచ్చా అమ్మ? హ్మ్.
వైష్ణవ సాంప్రదాయం ఉన్నోళ్ళందరూ చాలా నిష్టగా చేస్తారు. ప్రతి ఏకాదశికి ఉపవాసం ఉంటారు వాళ్ళు. ప్రతి ప్రతి ఏకాదశి నాడు కూడా నిష్టగా పద్ధతిగా ఉపవాసాలుండి ఆ విశ్వ చైతన్య శక్తిని.
హ్మ్.
అందుకే నువ్వు చూడు నాన్న, విష్ణు పూజలు చేసే వాళ్ళందరూ సన్నగా పొడువుగా ఉంటారు.
ఆ!
శివ పూజలు చేసే వాళ్ళందరూ నువ్వు గుడిలో పూజారులను చూడు, బొద్దుగా బొద్దుగా ముద్దుగా పొట్టలు ఇంతింత వేసుకొని ఉంటారు శివుడికి పూజ చేసే వాళ్ళందరూ.
ఆ!
శివాలయంలో పూజారులను నువ్వు గుర్తు తెచ్చుకో.
అంటే వాళ్ళు ఉపవాసం ఎక్కువుంటారు. వీళ్ళు ఉపవాసాలు ఉండరనా? ఆ!
కాదు, వాళ్ళు కూడా ఉపవాసాలు ఉంటారు.
మరెందుకమ్మా?
శివుడు అంటే గుండ్రంగా ఉండేవాడు, లక్ష్మీనారాయణుడు అంటే పొడువు అని మనకు అందుకే కదా లక్ష్మీనారాయణుడు పొడువుగా సూచించి నిలువునామం పెట్టి యు అని చెప్పాను కదా. అది లక్ష్మీనారాయణుడు పూజలు చేసేవాళ్ళు ఎప్పుడూ బ్రీత్ ఇలా తీసుకుని లక్ష్మీనారాయణ అనగానే మనలో ఆశ.
హ్మ్.
అంటే ఒక్కొక్కళ్ళకు నాన్న అమ్మవారి పూజలే కొందరు ఎక్కువ చేస్తారు, కొందరు శివభక్తులే ఉంటారు, కొందరు విష్ణు భక్తులే ఉంటారు.
హ్మ్.
కానీ విశ్వం మొత్తంలో అన్ని ఎనర్జీలు మనకు అవసరమే.
హుహుహు. అవసరమే.
కానీ వాళ్ళ నమ్మకాలను విశ్వ శివుడు పూజ చేసే వాళ్ళందరూ పొట్టిగా బొద్దుగా వినాయకుడిలాగా ఉంటారు, కొంచెం శివాకారంలో ఉంటారు, కొంచెం వినాయకుడి రూపంలో ఉంటారనుకో, అదైతే ఈజీగా అర్థమవుతుంది అందరికి.
ఆ! ఓకే. ఆ! ఆ! అదే. అదే.
పొట్టిగా బొద్దుగా గుండుగా ఉంటారు. లక్ష్మీనారాయణుని పూజ చేసేవాళ్ళు పొడువుగా ఉంటారు.
హుహుహుహు.
మీరు ఎవరినైనా చూడు, ఒక ఒక వ్యక్తి మన దగ్గరకు వచ్చి మాట్లాడుతుంటే ఆయన విష్ణు పూజ చేసేవాడా శివభక్తుడా చెప్పేయచ్చు.
దానికి గూడా సంబంధం.
మా దగ్గర కౌన్సిలింగ్ వస్తే మేము రూపం చూసి కూడా వాళ్ళు ఏ రాశి వాళ్ళో కూడా చెప్పేస్తాం, చెవిని చూసి కూడా మేము చెప్పేస్తాం.
ఓకే. ఎలా అమ్మా? అది ఎట్లా సాధ్యం?
తెలిసి చెప్పాను కదా నీకు ఇందా.
చెవ్వెట్లా అర్థమవుతుంది?
చెవులు ఇలా చాటల్లా ఉంటాయి, కొంతమందికి నిలువుగా ఉంటాయి, కొంతమంది ఆ చెవుల ఆకారాల్లో డిఫరెన్స్ ఉంటుంది.
హ్మ్.
ఆ నక్షత్రానికి వాటికి సంబంధించి చెవులు చూసి చెప్పేస్తారు.
హుహుహు.
నువ్వు క్వశ్చన్ ఎలా అడుగుతావు అనే దాన్ని బట్టి కూడా నీవెవరో చెప్పేస్తారు.
అంటే ఆహా!
అంత రహస్యాలు ఉన్నాయి మన శాస్త్రాల్లో, చాలా గొప్ప సైన్స్, మ్యాథ్స్.
ఇప్పుడు ఉ ఉదాహరణకి చెవు ఏ రకంగా ఉంటే విష్ణు భక్తులు, ఏ రకంగా ఉంటే శివ భక్తులో చెప్పచ్చా?
చిన్న చెవులు ఉంటాయి కొంతమందికి, కొంచెం పెద్ద చెవులు ఉంటాయి, కొంతమందికి చెవులు ఇలా ఉంటాయి, కొంతమందికి ఇలా ఉంటాయి, ఏనుగు చెవు ఏనుగులాగా ఉంటాయి.
హ్మ్. హ్మ్.
అలా ఆ చెవులను బట్టి కూడా
అంటే పెద్ద చెవులుంటే విష్ణు భక్తులు, చిన్న చెవులుంటే శివ భక్తులా?
అట్లని కూడా కాదు, అట్లనే కాదు, ఆ చెవుల ఆకారాన్ని బట్టి వాళ్ళు ఏ రకమైనటువంటి భక్తులు, ఏ రకమైన పూజలకు సంబంధించిన వ్యక్తులు అని తెలిసిపోతుంది.
హ్మ్. ఆకారాన్ని బట్టి. ఓకే.
అది ఆంతర రహస్యాలు చాలా ఉన్నాయి.
హుహుహుహు. హ్మ్.
మొత్తం సైన్సే నాన్న.
హ్మ్.
పూర్వీకులు మన గణిత శాస్త్రము చాలా గొప్పది.
ఆ!
సైన్స్ ప్రకారం ఉండేదాన్ని వాళ్ళ నీవు సెల్ ఫోన్కు ఛార్జింగ్ చేస్తూ ప్లగ్గులు పెడుతున్నావు, పిన్నులు చేంజ్ కానీ ప్లగ్ ఒకటే కదా, దానికే వాళ్ళు ఓంకారం అని పెట్టారు.
అవును. హ్మ్.
ఓం అనే నామాన్ని నీవు ఎప్పుడైతే జపిస్తున్నావో విశ్వ చైతన్య శక్తి డైరెక్ట్గా వచ్చి అన్ని ప పంచేంద్రియాలు మనలో యాక్టివేట్ జరుగుతున్నాయి.
హ్మ్.
అంత గొప్పవాళ్ళు చూడు, ఒక్క బీజాక్షరం చేత అనంత విశ్వ చైతన్యాన్ని మన దగ్గర.
అవును.
ఇవాళ ఏమంటారు, లైట్ చిన్నది పెట్టుకో, ఎర్రది పెట్టుకో, మ్యూజిక్ పెట్టుకో, కదలకుండా కూర్చో. మన పూర్వీకులు లాకింగ్ సిస్టమ్స్ చెప్పారు, ఎన్నో చెప్పి మెడిటేషన్లు పూజలు చేసే చెప్పారు కదా.
అవును. కొన్ని ముద్రలతో, కొంచెం ద ధ్యానంతో.
ముద్రలతో ఆ సత్యనారాయణ వ్రతం చేస్తుంటే ముక్కు పట్టుకో ముక్కు పట్టుకుంటే ముక్కు పట్టుకుంటాడు, ఆయన ముక్కు పట్టుకోమన్నాడు, ఈయన ముక్కు పట్టుకున్నాడు.
అంతే.
ముక్కు ఎందుకు పట్టుకున్నాడో నీకు తెలవలే, నాకు తెలవలే.
Breathe in, breathe out.
ఆ!
ప్రెజెంట్‌లో ఉంటామని అర్థం.
అవును. అవును. అమ్మా, ధనుర్మాసం ప్రారంభమైన దగ్గర నుంచి ధనుర్మాసం ఎండ్ అయ్యే వరకు కూడా సంక్రాంతి ముగ్గులు మొత్తం కూడా వేస్తూ ఉంటారు. రకరకాల ముగ్గులు అంటే ఏదో ఒకటి పిచ్చి పిచ్చిగా వేసినామా అంటే కాదు. సంక్రాంతికి సంబంధించి స్పెసిఫిక్గా ఈ రకమైన ముగ్గులే వేయాలి అని చెప్పి ఒక విధానాన్ని కూడా ఆచరిస్తూ ఉంటారు. మనం సిటీలో అంటే ఇప్పుడు ఇవన్నీ చూడట్లేం కానీ అమ్మ, గ్రామాల్లోకి వెళ్తే మాత్రం మంచిగా పేడ తీసుకొచ్చి కల్లార్పు చల్లి చక్కగా వాకిలి నిండా ముగ్గులు ఎర్రగా అలికేసి ఎంత చక్కగా అనిపిస్తూ ఉంటుందమ్మా.
అవును. అవును.
ఆ విధానం ఇప్పటికీ విలేజ్ల్లో ఆచరిస్తున్నారు. కానీ ఎందుకు అంటే ఇది ప్రత్యేకించి ఈ మాసంలోనే ఇలా ముగ్గులు వేయాలనే విధానం ఎందుకు వచ్చిందమ్మా?
ఆ! ఏం లేదు నాన్న. ఈ విశ్వమంతా ఎలా ఉంది అనని కళాత్మకంగా మహిళలు తమ కళల ద్వారా అంటే తమ ఆర్టిస్ట్ వేలో ట్రయాంగిల్ షేప్‌లో ముగ్గులు, దీర్ఘచతురస్రం ముగ్గులు, రథం ముగ్గులు, ఆహ్, నాట్యం ముగ్గులు పల్లెటూరులో జరుగుతున్నటువంటివి.
హ్మ్. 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 అవును.
నేను మహబూబ్ నగర్ కాబట్టి అప్పుడు మా మా కాలంలో మహబూబ్ నగర్‌లో బండలుండేవి కావు నాన్న.
హ్మ్. ఆ!
ఎర్రమట్టి ఏ పేడ రెండు వేసి అలికి వెళ్ళిపోయేవాళ్ళు.
పేడ. ఆ!
బియ్యం నానబెట్టి రోట్లో రుబ్బి ఇల్లంతా మేము ముగ్గులు నేను ముగ్గులు పెట్టేదాన్ని.
ఆహా! నానబెట్టిన బియ్యంతోనే ముగ్గు.
ఇల్లం నా న- బియ్యం నానబెట్టి రాత్రి నానబెట్టి పొద్దున్నే రోట్లో వేసి రుబ్బి ఒక చిన్న బట్ట ముక్కను దాంట్లో ముంచి వేస్తే అది ఒక నెల రోజులు ఉంటుందన్నమాట ఆ ముగ్గు.
హ్మ్. హ్మ్. ఓహోహోహో!
పేడ పేడ అంటే పెండ అంటారు ఊర్లల్లో తెలంగాణలో.
అవును.
పెండ ఎర్రమట్టి కలిపి అలుకుతాము అంటాం మేము.
హ్మ్. హ్మ్.
అలికినప్పుడు ఏమవుతుంది నాన్న, బియ్యం ఆరబె ఆరిపోతుంది.
అవును.
అది ఆరిపోయిన తర్వాత ఈ బియ్యం రాత్రి నానబెట్టి పొద్దున్నే రుబ్బుతాము.
హ్మ్.
రుబ్బి ముగ్గు పెడతాము. అది నెల రోజులు ఉంటుంది.
ఆహా! ఆ!
తర్వాత ఇప్పుడున్నటువంటి గింతింత గింతింత వాకిళ్ళు కావు, మా ఒక ఎకరం ఇల్లు.
పెద్దవి.
ఆ ఎకరం ఇంటి ముందంతా ఊడ్చి పేడ జల్లి వెళ్ళిపోయేవాళ్ళు పనివాళ్ళు. ఆ బస్తీలో ఉండేవాళ్ళు వెయ్యని ముగ్గు నేను వెయ్యాలి. ఐదేండ్ల పిల్లప్పటి నుంచి ఆ ముగ్గుల్లో పోటీ.
మీరు?
నేను వేసిన ముగ్గు ఇంకోటి వెయ్యను. అంత ట్రెమెండస్గా ముగ్గులు వేయడం. ఈ న్యూ ఇయర్ వస్తుంది, మళ్ళీ వేరే పతంగిల పండుగ వస్తుంది సంక్రాంతికి, అప్పుడు పతంగిలు, రథం ముగ్గు, మరి ఏకాదశి వస్తుంది.
హ్మ్. అవును. అవును.
అట్లా ఒక్కొక్క రోజు స్పెషలైజేషన్తో ఒక్కొక్క ముగ్గు వేసేదాన్ని.
హ్మ్.
ఆ ముగ్గుల ఆంతర్యం ఏమిటిది నాన్న అంటే, ఇప్పుడు ఎప్పుడైతే మనకు రాత్రి ఎక్కువైపోయి పగలు తక్కువ అవుతున్న ఈ రోజుల్లో ఫిజికల్ వర్క్ మనకు తక్కువైపోతుంది.
అవును. హ్మ్.
ఎప్పుడైతే సూర్యకిరణాలు మన మన ఇంటికి వస్తున్నాయో ఎనర్జీ ఫీల్డ్ మన బాడీకి చేరుకుంటుంది.
ఆ!
సూర్యకిరణాలు మన ఇంటి ముందు పడి మనం ఒక ఎనర్జీ ఫీల్డ్ని తయారు చేసి ఇంట్లోకి ఈస్ట్ వైపు నుంచి మన ఇంట్లో ఉండే వ్యక్తుల మీద పడేటందుకే ముగ్గు వేస్తారు.
హ్మ్.
అంతర్యం అది.
ఓకే. ఓకే. ఓకే.
సూర్యకిరణాలు మన ఇంటి ముందు పడి ఇంటి నుంచి మన ఇంట్లో ఉండే వ్యక్తులకు ఎనర్జీ ఫీల్డ్ పెరగడానికి, అంటే వీక్ అయిపోతాం, అంటే ఫిజికల్ వర్క్ తక్కువ చేస్తాము.
అక్కడి నుంచి ఇంట్లోకి ప్రసరిస్తాయి. హ్మ్.
ఈ కాలంలో కడుపు నిండా అన్నం తింటాం మనం.
హ్మ్. హ్మ్.
అన్నం మంచి టయానికి కరెక్ట్గా తింటాం.
హ్మ్.
దాంతో మనకి ఏమైపోతుందంటే నాన్న, ఎక్కువ మనకు ఎనర్జీ వీక్ అయిపోతుంది, బాడీ ఫిజికల్ వర్క్ తగ్గిపోతుంది, తింటాము కాబట్టి ఏంది ఎనర్జీ ఫీల్డ్లు తక్కువైపోతాయి, సూర్యకిరణాలు మన బాడీకి తక్కువ తగులుతాయి.
హ్మ్. ఆ! అవును. ఆ!
కాబట్టి ఎనర్జీ ఫీల్డ్ పెరిగే కాలం కాబట్టి బయట ముగ్గు అనేది ఏం చేస్తారు, పద్ధతి ప్రకారం బియ్యంతో వేస్తారు. అంటే ఏంది, చిన్న చిన్న పక్షులు, చిన్న చిన్న చీమలు, వాటికి కూడా ఆహారం.
హ్మ్. అవును. ఆహారం.
ఈ ముగ్గుల్లో చాలా రహస్యాలు ఉన్నాయి.
హ్మ్.
ఎంత రహస్యాలు ఉన్నాయంటే ఒక గంట సేపు చెప్పుకోవచ్చు. ఎవరింటిలోనైనా ముగ్గు లేదనుకో ఏమంటారు, అయ్యో వాళ్ళ ఇంట్లో ఏదో జరిగినట్టుంది అందుకే ముగ్గులు పెట్టలేదు అని అంటారు.
అంటే అశుభం ఏదైనా జరిగితే ముగ్గుండదు.
అశుభం జరిగితే ముగ్గు పెట్టారు వాకిట్లో.
ఆ! ఆ!
ఇంకొక విషయం ఏమిటంటే ముగ్గు అనేది ఒక చుక్క పెట్టి ట్రయాంగిల్ వేస్తే ఇక్కడ నుంచి భూ మనకు క్రిందికి ఉండేది స్త్రీ శక్తి, పై ట్రయాంగిల్ పైకి ఉండే శక్తి పురుష శక్తి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇట్లా ఇట్లా చుక్క వేసి ఇటు నుంచి ఇట్లా అంటారు.
చుక్కతోటి ట్రయాంగిల్ కలపడం.
ఈ పైనుంచి చుక్క క్రిందికి ఉండేది మన యూట్రస్.
ఓకే. ఓకే. ఓకే.
ఇప్పుడు ఈ క్రింది నుంచి పైకి వేసేది పురుష శక్తి.
హ్మ్.
స్త్రీ పురుష శక్తులు రెండింటిని సూచించడానికి ఆ ముగ్గు వేస్తారు.
ఆహాహాహా!
తర్వాత దీర్ఘ చతురస్రం ముగ్గు వేస్తారు. దీర్ఘ చతురస్రము లక్ష్మీదేవి ఉంటుంది.
హ్మ్.
ఏమ్మా ఈ కృష్ణుడు కూడా శ్రీమన్నారాయణుని సూచించాలంటే మళ్ళీ దీర్ఘ చతురస్రం ఉంటుంది.
హ్మ్. ఆ!
లక్ష్మీనారాయణ ఉన్నప్పుడు మళ్ళీ స్క్వేర్ షేప్ ఉంటుంది.
Square shape.
Ganapati కానీ లక్ష్మీ కానీ ట్రయాంగ్ దీర్ఘ చతురస్రం షేప్లో ఉంటుంది.
ఓకే.
దీర్ఘ చతురస్రం షేప్లో వేసే ముగ్గులు లక్ష్మీనారాయణుని సూచిస్తుంది.
హ్మ్.
తర్వాత సూర్యశక్తి ఒక బిందువును ఆధారం చేసుకొని ఎలా రిఫ్లెక్ట్ అవుతుంది అనే దాన్ని బట్టి మన సూర్యశక్తిని ప్రతిబింబించగలిగేది.
హ్మ్.
అందులో ఏం చేస్తాం మనం, పసుపు కుంకుమ రెండూ వేస్తాం ముగ్గుల్లో.
అవును.
ఏమ్మా తర్వాత గొబ్బెమ్మలు పెడతారు.
అవునమ్మా.
గొబ్బెమ్మ అంటే పేడ.
హ్మ్.
ఆ పేడ అనేది మన మూలాధార చక్రాన్ని సూచిస్తుంది.
హ్మ్.
ఎక్కడెక్కడ డాట్స్ ఉంటాయో అప్పుడు నువ్వు గొబ్బెమ్మను అక్కడ పెట్టినప్పుడు ఆ ఆ శక్తిలో గ్రావిటేషన్ పవర్ ఇంకా ఇంక్రీజ్ అవుతుంది. ఆవు పేడతో పెట్టినప్పుడు దాంట్లో నువ్వేం పెడతారు, గరిక పెడతాం మనం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ముగ్గులో గరిక పెడతాం. ఆ గరిక అనేది ఈ విషయంలో శాశ్వతంగా స్థిరంగా ఉన్నటువంటి, వినాయకుడు పూజ చేస్తే గరిక వేయాలి అంటారు కదమ్మా.
అవును.
ఈ గరిక అనేది ఒక చెట్టు పెంచినటువంటిది కాదు, అది ఎండైనా వానైనా ఎంతైనా కూడా వస్తుంది.
ఏ సీజన్ అయినా.
శాశ్వతంగా స్థిరంగా ఎనర్జీ ఫీల్డ్ ఉండేది గరిక మాత్రమే.
హ్మ్.
అందుకే గ్రహణం వచ్చినప్పుడు గరికను వేయండి, ఎనర్జీ ఫీల్డ్ మీకు నెగిటివ్ ఎనర్జీ రాదు అంటారనమాట.
అవును.
అలాంటిది ఆ ఆ పేడను పెట్టి దానిపైన మనం ఒక గరికను పెట్టి దాంట్లో ఒక పువ్వును పెడతాము.
హ్మ్.
అంటే వినాయకుడికి పూజ చేసినట్టు శాస్త్రోక్తంగా ఒక ఆవు పేడతో గొబ్బెమ్మను చేసి అప్పుడు ఏం చేస్తారంటే అమ్మాయిలందరూ మీరు ఏమన్నా కోరికలుంటే చుట్టూ తిరిగి కోరికలు కోరుకోండి, కన్నె పిల్లలు ముగ్గులు పెట్టండి అని శాస్త్రం ఏదో పెట్టారులే.
ఓకే. ఓకే.
అంటే ఏంది, కన్నె పిల్లలకి ఏమైనా కోరికలు ఉంటే వేసినటువంటి ముగ్గులో ఆమె లలిత కళలు, ఆమెలో ఉండే నైపుణ్యము బయటకు వచ్చేస్తుంది.
ఆహాహా! హ్మ్.
అందులో ఇలా ముగ్గు వేయడం అనే దాంట్లో ఆ గీత గీసే దాంట్లోనే ఆ అమ్మాయి తెలివితేటలు తెలిసిపోతాయి.
ఒక్కొక్కళ్ళకు లావుగా వస్తుంది ఆ గీత, ఒకళ్ళు చాలా సన్నగా సునిశ్చితంగా వేస్తారు, ఒకళ్ళు కలర్ నింపేటప్పుడు డబడబ ఇక్కడింత అక్కడ అక్కడింత ఇక్కడింత వేసేస్తుంటారు, ఈ కలర్లో ఆ కలర్. ఆ కలర్ కాంబినేషన్ ఏదైతే ఆ అమ్మాయి తన మహిళ తన వ్యక్తి నిరూపించిందో ఆమెలో ఉండే నైపుణ్యంతో సృజనాత్మకత అన్నీ కూడా బయటపడతాయి.
అవును.
ఇంటిని చూసి ఇల్లాలిని చూడు అని అన్నారు.
హ్మ్. అవును.
కాబట్టి ముగ్గు అనేది అందరికీ రాదు.
హ్మ్.
మహిళల్లో కొంతమందికి వంట రాదంటారు కదా, నాలాంటి ఆమెకు వంట రాదంటాను కదా, అట్లాగే అంటే ప్రొఫెషనల్ వంట అయితే రాదు, ఏదో చేసినానా చేశానా తిన్నానా పెట్టానా వరకే కానీ ప్రొఫెషనల్ వంటలు నాకేం రాదు పాపం.
మీకు రాదా? ఆ! తూతూ మంత్రం. పాపం ఇంట్లో వాళ్ళ పరిస్థితి ఏందో.
అట్లాగా కొంతమందికి ముగ్గులు రావు కదా, నాకు ముగ్గులు వచ్చు కదా బాగా,
హ్మ్. <laughs> ఆ!
చాలా ప్రొఫెషనల్ ఆర్టిస్ట్ నేను.
హ్మ్.
కాబట్టి ముగ్గులు, కుట్లు, అల్లికలు, డెకరేషన్ చాలా గొప్పగా వచ్చు.
ఓకే.
కాబట్టి అట్లా ముగ్గులు కొంతమందికి రావు నాన్న, అంటే వాళ్ళల్లో సృజనాత్మకత తక్కువగా ఉన్నట్టు, ఆర్టిస్టిక్ మైండ్ లేదని అర్థం అన్నమాట.
హ్మ్. హ్మ్.
అట్లాగా ఈ ముగ్గులు అనేవి మన వ్యక్తిత్వాన్ని సూచిస్తాయి.
హ్మ్.
తర్వాత తులసి కోట దగ్గర వేసే ముగ్గు వేరు, కుంభకర్ణ ముగ్గు వేరు.
ఆ! ఆ!
ముగ్గులో చాలా రకాలు ఉన్నాయి. కాబట్టి మన ఇంటిలోకి దుష్టశక్తులు రాకుండా ఉండడానికి అన్ని వైపులా ఒక ముగ్గు వేసిన తర్వాత నాలుగు వైపులా నాలుగు గీతలు గీస్తారు.
ఆ! మధ్యలో ముగ్గు వేసి చుట్టూ గీతలు.
చేస్తారు కదమ్మా, చుట్టూ గీతలు గీస్తారు. దాంతో అర్థమైంది బయటి వాళ్ళ నెగిటివిటీ మన ఇంట్లోకి రాదు, ఏ వైరస్లు కూడా మన ఇంట్లోకి రావు.
ఓహో!
అది శాస్త్రీయ రహస్యం.
హుహుహుహుహు.
కాబట్టి ముగ్గు చాలా గొప్పది. మనకిప్పుడు లేకున్నా పెయింట్తో వేసుకుంటున్నారు అందరు కూడా.
వేసుకు మరి అది వర్తిస్తుందా అమ్మ? పెయింట్‌తో వేసింది ఎలా వర్తిస్తుంది?
ముగ్గు కనిపిస్తుంది కదమ్మా, పెయింట్ అయితే ఏముంది, మనకు ఉండేది భూమి తగ్గిపోతుంది, మనుషులు ఎక్కువైపోతున్నారు.
హ్మ్.
ఉన్న ఇళ్లలోనే ఫ్లాట్లలోనే మనం ఉంటాం.
అవును. అవును.
ఎంతో ఉన్న ఉన్న చోటికి కూడా ముగ్గులు వేసుకుంటున్నారు.
హ్మ్.
అది మనం గొప్పగా పొగడాలి కదమ్మా.
అంతేలెండి. అంటే సాంప్రదాయాన్ని పక్కన పెట్టేయకుండా
సాంప్రదాయానికి విలువలిస్తున్నటువంటి మన హిందూ సాంప్రదాయము హిందుత్వానికి గొప్పగా ఉంది. కాబట్టి పండుగను మంచిగా ఎంజాయ్ చేయండి. మీకు వచ్చినటువంటి ముగ్గులు పేపర్లో కూడా వేస్తే అన్ని పేపర్లలో వచ్చి మీ పేరు ప్రఖ్యాతులు కూడా వస్తాయి.
ముగ్గుల పోటీలు గూడా పెట్టుకుంటారు గదమ్మా ఈ మాసంలో.
ముగ్గుల పోటీలు అందులో కలర్లు నింపేవి, చుక్కల ముగ్గులు వేరే ఉంటాయి, గీతలు ఇట్లా పట్టుకొని వేసేవి నాలుగు నాలుగు లైన్లు వస్తాయి.
హ్మ్.
అది రథం ముగ్గు వేయడానికి వాడతారు.
హ్మ్.
అది సంగతి. కాబట్టి ముగ్గు అనేది ఆంతర్యం కలిగినటువంటిది.
హ్మ్.
ప్రతిదీ కూడా మన విశ్వంలో ఉన్నటువంటి విశ్వ రహస్యాలకు సంబంధించినటువంటి నిగూఢ అర్థాలు కలిగి ఉన్నటువంటిది. విశ్వంలో ఉన్నటువంటి ఎనర్జీని విశ్వ రహస్యం ఏమిటంటే మన ఎనర్జీ ఫీల్డ్ని ఇంక్రీజ్ చేస్తుంది.
హ్మ్.
డబ్బు వచ్చేస్తుంది, ఎనర్జీ ఫీల్డ్ పెరుగుతుంది, ఫిజికల్ వరకు చేస్తాము, మన క్రియేటివిటీ పెరుగుతుంది. ఎంత బాగుంది వీళ్ళిల్లు అనుకుంటూ ముందుకెళ్తున్నప్పుడు లక్ష్మీదేవి మన ఇంట్లోకి డైరెక్ట్గా వచ్చేస్తుంది, పక్కింటికి పోకుండా.
అవును. అంతే. అంతే. <laughs> అక్కడ చూడగానే ఆ పాజిటివిటీ తెలిసిపోతుంది అడుగు పెట్టిన వారికి.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ.
హ్మ్.
కాబట్టి మనమే ఇంతమందిని ఆకర్షించామంటే పాజిటివ్ ఎనర్జీ లక్ష్మీదేవిని కూడా ఆకర్షిస్తాం కదా.
అంతే.
కాబట్టి డైరెక్ట్గా లక్ష్మీదేవి మన ఇంటికి వచ్చేస్తుంది. అది రహస్యం.
ధన్యవాదాలమ్మా. చాలా చక్కగా వివరించారు.
బాయ్.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
కృష్ణ is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.